రే నువ్వు చాలా లక్కీరా మామ.
ఎందుకు మామా?
అలాంటి డాడ్ ఉన్నందుకు, ఇలాంటి కార్ ఇచ్చినందుకు.
అలాంటి డాడీ ఉన్నందుకు నువ్వు లక్కి, నీ లాంటి ఫ్రెండ్ ఉన్నందుకు మేము లక్కి, మనంతా ఎక్కినందుకు కార్ లక్కీ.
సూపర్.
రమేష్ రా పప్పుకెళ్ళడానికి.
ఎందుకురా? నీ
తప్పకర్రా వాళ్ళకి మన కార్ని ఓవర్టేక్ చేస్తారా? మన పవర్ ఏంటో చూపించాలరా.
పోనీలేరా, వాళ్ళ స్పీడ్కి వాళ్ళే పోతారు.
షిట్, అలా అలా కిండలు చేస్తుంటే నీకు పౌరుషంగా లేదు. చిచి.
రిలాక్స్ రా, ఊరికే ఆవేశపడ్డి సమ్మర్. బట్ బెట్కాయ్ నా పవర్ ఏంటో చూపిస్తాను.
ఒరేయ్, ఈ కార్ పార్టీ నేను ఇస్తాను రా. డన్ను.
షూర్?
షూర్.
ఇప్పుడు చూడు.
పెంచరా పెంచు, గేరు మార్చు, తెగ దిగల్. మీ డొక్కు కారుని మా కొత్త కారు చేస్తారా?
ఒరే ఇంకా స్లోగా పోనీరా.
రేయ్ ఇదేంట్రా సడన్గా బ్రేకులు పడట్లేదు?
పోనీ ఇప్పుడు జోకులు పక్కన ఎప్పుడన్నా పాసుకొస్తుంది.
రేయ్ సీరియస్గా చెప్తున్నాను, బ్రేకులు పడట్లేదురా.
వాడితో బెట్టు కట్టి రెచ్చగొట్టినందుకు నిన్ను కొట్టాలి, చంపేయాలి.
సరిగ్గా చూడరా, ఇప్పుడు మాత్రం బతుకుతావు నమ్మకం ఉందా?
రేయ్ అరవకండి రా. గాడ్,
నీ అబ్బా, నీకు బర్త్డే గిఫ్ట్ నాకు డెత్ డే గిఫ్ట్ అవుతుందిరా బాబు.
రే టెన్షన్ పడకండి రా.
వామ్మో, ఎదురుగుండా పెద్ద లారీ వస్తుందిరా బాబు. ఒరే వచ్చేస్తుందా? ఓ నైనో,
అమ్మో బతికావరా బాబు. నీ అబ్బా,
ఒరే మన నిజంగా బతికేమంటావా?
కళ్ళ ముందు నరకం కనపడింది కదరా.
అయినా కొత్త బండి బ్రేక్ ఫెయిల్ అవడం ఏంట్రా?
బండి కొత్తదైనా బ్రేకులు పాతవేమోరా.
దీన్ని బట్టి మీకు అర్థమైందేంటి
డ్రైవింగ్ మీద బెట్టింగ్లు కాయకూడదని.
కదా? రేయ్ మా డాడీకి ఈ విషయం తెలియకుండా మేనేజ్ చేయాలరా. అసలే మీకు తెలుసు కదా ఆయనకు సెంటిమెంట్స్ ఎక్కువ.